హాయ్ అండి, ఈరోజు ఉజ్వల జ్యోతి కిచెన్లోని మజ్జిగట్లండి. మెంతులు, మజ్జిగ, బియ్యం ఈ మూడు ఉంటే చాలు, చాలా టేస్టీగా కమ్మగా బ్రేక్ఫాస్ట్ అయితే పూర్తయిపోతుంది. మన డిన్నర్లో కూడా తీసుకోవచ్చు, అంత టేస్టీగా ఉంటాయి, మెత్తగా ఉంటాయండి బాగా. ఎంత ఫ్లఫీగా వచ్చాయో వీడియోలో డీటెయిల్గా చూడండి. బాగా గుల్లగా ఉంటాయండి. చట్నీ లేకపోయినా అచ్చంగా కూడా ఇలా తినేవచ్చు. అలాగే మీకోసం క్రిస్పీ దోశ కూడా వేసానండి. టమాటా చట్నీతో తింటే సూపర్ ఉంటుంది నిజంగా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి క్రిస్పీ దోశ వచ్చేసి ఇలా ఉంటుంది. పల్చగా వేసుకున్నది చూసారా ఎంత పల్చగా వేసానంటే. ఇలా ఉల్లిపాయలు వేసుకుని కొంచెం మందంగా వేసుకుంటే అట్టు టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ మజ్జిగట్ల కోసం ముందుగా రేషన్ బియ్యం తీసుకోవాలి. నార్మల్ బియ్యం సోనా మైసూరు అలాంటివి పనిచేయవండి, కోటా బియ్యం పనిచేస్తాయి. ఇది మూడో గ్లాస్ అండి నేను తీసుకున్నది. ఇక్కడ 3 గ్లాసులు బియ్యం తీసుకున్నాను నేను. ఈ బియ్యంలో రాళ్ళు కట్ట ఉంటే కనుక ఒకసారి ఏరుకోవాలండి. ఇవి రేషన్ బియ్యమే తీసుకోవాలి, అప్పుడే మజ్జిగట్లు గొల్లొస్తాయి. ఇప్పుడు కడుక్కోవాలి, 2-3 సార్లు నీట్గా కడిగేసుకోవాలి. 4 సార్లు కడుక్కున్నానండి. ఇక్కడ నీట్గా మనకి బియ్యంలో డస్ట్ ఉంటుంది కదా, మొత్తం అది పోయే వరకు నీట్గా కడుక్కొని వాటర్ లేకుండా ఇలా కడిగి పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను 3 గ్లాసులు బియ్యానికి ఒక గ్లాసు పెరుగు తీసుకుంటున్నానండి. పుల్లటి పెరుగు అయితే టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. మీ దగ్గర ఇంకా కావాలంటే వాటర్ వేసుకోవచ్చు, ఇందులో ఫుల్ గ్లాసు వాటర్ వేయొచ్చు. నేను ఇక్కడ అచ్చంగాను పెరుగుతోటే వేస్తున్నానండి. ఇంకా హాఫ్ గ్లాస్ పెరుగు తీసుకుంటాను. ఉంటే పెరుగు తీసుకోండి, ఈ హాఫ్ దాంట్లోని వాటర్ అయినా తీసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఒకసారి ఇదంతా కూడా కలుపుకోవాలి. మనకి బియ్యం మజ్జిగలో నానేటప్పటికి పెరుగు కొంచెం వాటర్ ఎక్కువైనా లాక్కుంటుందండి. బియ్యం నానాలి కాబట్టి ఈ పెరుగులో మనకు నాని చాలా టేస్టీగా ఉంటుంది మజ్జిగట్టు. అలాగే పుల్లటిదైతే టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. మెంతులు తీసుకోవాలండి. ఇక్కడ ఈ మెంతులు వచ్చేసి 5 స్పూన్లు ఉంటాయి. మెంతుల్ని వేసేసుకోవాలి.
ఈ పెరుగు మనకి బాడీకి కూలింగ్ ఇస్తుంది. అలాగే మెంతులు కూడా ప్రతి దాంట్లోనే వేసుకుంటే మెంతుల వల్ల అయితే హెయిర్ ఎదుగుతుంది, చాలా ఉపయోగాలు ఉంటాయి. ఒకటేంటి, మెంతులు మొత్తం బాడీ కూలింగ్గా ఉంచిద్ది. కలుపుకోండి ఒకసారి మెంతులు వేసాక. మీకు ఇష్టమైతే వేరుశెనగ గుళ్ళు, మెంతులు, అటుకులు, మినపప్పు, పచ్చిశనగపప్పు, ఇంకా సగ్గుబియ్యం కూడా వేసుకుని చేసుకోవచ్చు. నేను ప్లెయిన్గా బియ్యం, మజ్జిగి, మెంతులు వీటితోటి టేస్టీగా ఉంటుంది. వీటిని ఇప్పుడు ఒక 6 లేదా 5 గంటలు మూత పెట్టి పక్కన నానబెట్టి ఇప్పుడు ఈజీగా అయిపోయే దాంట్లో మీకు చేసి చూపిస్తున్నాను. మళ్ళీ సారి ఇంకోలాగా చేసి చూపిస్తాను. ఇప్పుడు ఇదంతా లాక్కుని ఇప్పుడు వీడియోలో చూసినట్టయితే ఈ మజ్జిగి ఇలా ఉన్న ఇది నానేసరికి ఇదంతా ఇంకిపోతుందండి, మనకి ఇంత పలుచగా ఉండదన్నమాట. మూత పెట్టి పక్కన పెట్టేస్తాం. ఇక్కడ బియ్యం మెంతులు కూడా నానిపోయాయండి, చూసారు కదా, బాగా నానాయి. బియ్యం మెంతులు కూడా లావి మెంతులు ఉబ్బిని కూడా అంటే బాగా నానాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లో సగానికి వేసుకోవాలి. ఇలా సగం వేసుకున్నాక మొత్తం ఇప్పుడు మనం తీసుకున్నాం కదండి, అందులోకి 6 పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. ఇలాంటి 7 తీసుకున్నా పర్వాలేదు. కారం మీరు ఎంత తినగలరైతే చూసుకుని వేసుకోండి. నేను ఇందులోనే మిక్సీ పడుతున్నానంటే టేస్ట్ బాగుంటుందని చెప్పి. అర ఇంచు అల్లం ముక్కను తీసుకుని కట్ చేసుకోండి. కారం వచ్చేసి మీరు ఘాటు ఎంతైతే తినగలరో అంత చూసుకుని వేసుకోండి. నేను ఇక్కడ 7 పచ్చిమిరపకాయలు, అర ఇంచు అల్లం ముక్క వేసాను. మిక్సీ పట్టుకున్నాక ఇలా నలిగిందండి మెత్తగా, కొంచెం బరకగా ఉన్నా పర్వాలేదు. ఇలా మిక్సీ పట్టుకున్నది ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. మొత్తం ఇదే విధంగా అన్నీ రుబ్బక్కర్లేదు, ప్లెయిన్గా ఇంక రుబ్బేసుకోవచ్చు. స్టార్టింగ్లోనే మొత్తం సరిపడంత కారాన్ని అల్లాన్ని వేస్తాం కాబట్టి. ఇప్పుడు మళ్ళీ బియ్యం మెంతులు వేసుకోవాలి. ఇప్పుడు ప్లెయిన్గా మిక్సీ పట్టేసుకోవాలి. మొత్తం మిగిలిన బియ్యం ఇవి కూడా ఏమీ వేయకుండానే మిక్సీ పట్టేసుకోవాలి. ఫస్ట్ కాబట్టి మొత్తం అన్నీ చూపించేస్తాను మీకు. మొత్తం అంతా మిక్సీ పట్టుకున్నది ఇంత అయిందండి. ఇప్పుడు మిక్సీ జార్లోని కొద్దిగా వాటర్ తీసుకున్నాను నేను. మిక్సీ జార్లోని వాటర్ తీసుకుని మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. అలాగే పిండి కనుక మీకు గట్టిగా ఉంటే కనుక ఇంకొంచెం ఎక్కువ నీళ్ళు కూడా వేసుకోవచ్చు. మనం ఇందాక పచ్చిమిరపకాయల అల్లం పేస్ట్ పట్టాం కాబట్టి మొత్తం పిండిలో కలిసేటట్టు కలుపుకోండి. ఈ పిండితో మనం గుంట పొంగనాలు ఉంటాయి కదండి, అవి కూడా వేసుకోవచ్చు. గుంట పొంగనాలు కూడా బజ్జీల కింద వేసుకోవచ్చు ఈ పిండితో.
ఇది గుంట పొంగనాలకి ఈ మాత్రం పిండి లూజ్ ఉంటే సరిపోతుంది. దోశకి కొంచెం మందం అవుతుంది కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకోండి. మీకు దోశ పిండి ఎలా ఉంటుందో తెలిసిపోద్ది. మనం పల్చగా వేసుకోవచ్చు, కొంచెం మందంగా వేసుకోవచ్చు, ఏ విధంగా కావాలితే ఆ విధంగా అట్టొచ్చేస్తుంది. దోశ పిండి ఎలా ఉంటుందో అలా కలుపుకోండి, సరిపోతుంది. దోశ పిండిలాగా ఇక్కడ వాటరు తగినంత వేసేసుకున్నాను నేను. ఈ పిండిని మూత పెట్టి ఒక 10 నిమిషాలు లేదా ఒక పావు గంట వదిలేసి అప్పుడు దోశ వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు ఏ సోడా వేయకుండానే అట్ట అనేది గుల్లగా స్పాంజీలా ఉంటుంది లోపల. నాకు తెలిసి పలసగా క్రిస్పీగా వేసుకోవచ్చు, మందంగా కూడా వేసుకోవచ్చు. మీకు ఇష్టమైతే వంట సోడా కూడా కొంచెం వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వేయకుండా చూపిస్తాను. మూత పెట్టి పక్కన పెట్టేయండి. ఒకసారి మూత తీసి చూద్దాం. ఇక్కడ పిండి అనేది మిక్సీ పట్టేశాక ఒక 3 గంటల సేపు నేను వదిలేసానండి. మీరు ఇంతసేపు ఏమీ వదిలేయక్కర్లేదు, అరగంట పక్కన పెట్టి అట్లయితే వేసేసుకోవచ్చు. ఇక్కడ నేను నైట్ చేశాను కాబట్టి ఇది ఇలా పొంగింది. అయినా మజ్జిగట్టు కాబట్టి పొంగుతుంది, దానికి ఏం కంగారు పడక్కర్లేదు. పొంగుతుంది కాబట్టి ఒక గిన్నెలోకి తీసేసుకుందామండి. అయినా మనం అట్లు వేసుకునేటప్పుడు ఇంతలోనే ఉప్పు కలిపేస్తే పిండి అనేది పాడైపోతుంది. సపరేట్గా ఒక దాంట్లోకి తీసుకుని అప్పుడు సాల్ట్ కలుపుకుని అట్టు కింద వేసుకోవాలి. సగం పిండి ఫ్రిడ్జ్లో పెడదాం, సగం పిండి ఇప్పుడు అట్లకి వేసుకుందాం. అలాగే ఈ పిండి వీడియోలో చూసినట్టయితే ఫస్ట్ పొంగింది కదా, పిండి కూడా టైట్గా అయిందండి. కావాలంటే వాటర్ కలుపుకుని సాల్ట్ వేసుకుని మళ్ళీ దోశ పిండిలా చేసుకోవచ్చు. రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. మీకు సాల్ట్ అనేది కొంచెం చూసుకుని వేసుకోండి, ఎందుకంటే ఇది మజ్జిగతో చేస్తాం కాబట్టి కొంచెం సాల్ట్ తక్కువ పడుతుందని. కొద్దిగా వాటర్ కూడా తీసుకోండి. మీకు పిండి వాటర్ ఎక్కువ వేస్తే పలచనైపోయిందని అనుకోవద్దు, ఫ్రిడ్జ్లో పెడితే మళ్ళీ టైట్గా అయిపోతుంది. సాల్ట్ వేసాక ఉప్పు వేసాక కలుపుకోండి. ఇప్పుడు అట్టైనా వేసుకోవచ్చు, దోశ అయినా వేసుకోవచ్చు, పలుచగా వేసుకోవచ్చు, మందంగా వేసుకోవచ్చు, ఎలా అయినా వస్తుంది. ఇక్కడ వంట సోడా వేయలేదండి. వేయకుండానే పెరుగు మెంతులతోటి మనకి పిండి ఇలా రెడీ అవుతుంది. మనకి టైట్గా కూడా అవుతుంది. మనకి నీళ్ళు అవసరం అయితే చూసుకుంటూ వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాక పిండి ఒక గట్టి లేదా 2 గట్లు వేసుకోవచ్చు. పెరుగట్టు ప్లెయిన్గా వేసుకున్న చాలా టేస్టీగా ఉంటుందండి. అచ్చంగా ఇలాగే వేసుకోవచ్చు, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కాకుండా. నేను ఇక్కడ ఇంకొంచెం టేస్టీగా మార్చడానికి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకోండి.
ఉల్లిపాయలు పిండిలోనే కలిపేస్తారు చాలామంది, అలా టేస్ట్ ఉండవు. మనం ఇలా అట్టు మీద వేసుకుంటేనే టేస్టీగా అనిపిస్తాయి. పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. అలాగే మీకు ఇష్టమైతే కనుక ఒక టమాటా, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చు. మూత పెట్టేసుకుందాం. ఒకసారి మూత తీసి చూద్దాం. పిండి అనేది మనకి పొంగింది చూసారా. ఇప్పుడు పక్కకు తిరిగేసేసుకుందాం. మనకు అటు సైడ్ కాలిపోయింది. ఇప్పుడు ఇటు సైడ్ మూత పెట్టొద్దండి, ఒక సైడే పెట్టుకోవాలి. మళ్ళీ తిరిగేసుకుందాం పక్కకి. అటు సైడ్ కాలిందో లేదో ఇలా కాలినా పర్వాలేదండి, ఇంకా డార్క్గా కావాలంటే ఇంకా కాల్చుకోవచ్చు ఎర్రగా అయ్యే వరకు. ఇటు సైడు ఈ కలర్ ఉండేలాగా నేను తీసేస్తున్నాను, సరిపోతుంది. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాం. మళ్ళీ ఇంకో అట్టు. ఈ పిండితో మీరు జిలేబీలు కూడా వేసుకోవచ్చు. ఇందాక ఒకలాగా తిరిగేసాను కదా, ఇప్పుడు వైట్ మొత్తం పోయేదాకా ఇలా ఉంచు. ఇలా అయిపోయాక పిండి మొత్తం పైన ఆరిపోయాక అప్పుడు తిరిగేసుకోవచ్చు. లేదా మొత్తం పూర్తిగా పిండి అంతా అయిపోయాక పక్కకి ఇలా తీసేసుకోవచ్చు తిరిగేసుకోకుండానే. ఇప్పుడు మజ్జిగట్లు చేసేవి చల్లారిపోతే టేస్ట్ అంత అనిపించవు, కానీ వేడివేడిగా ఉన్నప్పుడే తింటేనే ఇట్లా టేస్ట్ తెలుస్తుంది మనకు బాగా. పక్కకు తీసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి. క్రిస్పీ దోశ కోసం మనకి మూకుడు పనిచేయదు, ఇలా ప్యాన్లు ఉండాలి. ఫస్ట్ ప్యాన్ తోటి ఉల్లిపాయ కానీ ఇలా అనుకున్నారంటే కట్ చేసి మీకు అట్ట అనేది తొందరగా వచ్చేస్తుంది అతుక్కోకుండా. పిండిని గరిటతో వేసుకోండి. ఉల్లిపాయలు వేసుకోండి సన్నగా కట్ చేసి, పచ్చిమిరపకాయలు, ఆయిల్ వేసుకోండి. ఎగ్ దోశ కావాలంటే ఎగ్ కూడా చితక్కొట్టుకుని వేసుకోవచ్చు. అలాగే రాయలసీమ ఎర్రకారం దోశ అని ఉంటుంది కదా, అది కూడా రాసుకుని దీంతో చేసుకోవచ్చు. దోశ పిండితో ఏదైనా చేసుకోవచ్చు అండి. ఇక్కడ క్రిస్పీ దోశ వేసుకున్నాం కాబట్టి మొత్తం కొంచెం రెడ్ కలర్ వచ్చేయాలి సైడ్లు అంచులును, అప్పుడే మనకు తిన్నప్పుడు క్రిస్పీగా అనిపిస్తుంది టేస్ట్. పక్కకు తిరిగేసేసుకోండి, అంతే రెడీ అయిపోయింది. మీకు ఇష్టమైతే ఆ టేప్ తిరిగేసుకోవచ్చు, కాకపోతే ఉల్లిపాయలు అన్నీ ఊడిపోతాయి కాబట్టి సైడ్కి ఇలా అనుకోండి. పక్కకు తీసేసుకుందామండి.
దోశలు టమాటా చట్నీతో తినండి, చాలా టేస్టీగా ఉంటుంది.